Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Most convenient heroine Keerthy Suresh ని చూస్తుంటే ఇప్పుడు ఈ ట్యాగ్ లైన్ ఇవ్వాలేమో. నిన్నటి వరకు సౌత్ వద్దు బాలీవుడ్ ముద్దు అన్న ఈ బ్యూటీ తాజాగా టాలీవుడ్ లో డ్యూటీ చేయడానికి రెడీ అవుతున్నారు. ఒకటి కాదు, కుదిరితే రెండు సినిమాలతో తెలుగులో రీ ఎంట్రీ ఇవ్వాలని చూస్తున్నారు. మరి అవేంటి, ఆ సినిమాలకు దర్శకులెవరు చూద్దాం. భోలా శంకర్ వచ్చి రెండేళ్లు కావస్తుంది. ఇప్పటి వరకు మరో తెలుగు సినిమా సైన్ చేయలేదు కీర్తి సురేష్. దానికి ముందు దసరాలో నానితో నటించారు ఈమె. ఈ సినిమాలో వెన్నెల పాత్రకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ తర్వాత ఆఫర్స్ కూడా బాగానే వచ్చాయి. కానీ తమిళం, హిందీ పైనే ఎక్కువగా ఫోకస్ చేశారు కీర్తి. తాజాగా మళ్లీ ఈమె చూపులు టాలీవుడ్ పై పడుతున్నాయి. కీర్తి సురేష్ ఓకే అనాలే గాని తెలుగులో ఈమెకు అవకాశాలు కొరత ఎప్పుడూ రాలేదు. కాకపోతే చాలా సెలెక్టివ్ గా కథలు ఎంచుకుంటారు కీర్తి. పైగా పెళ్లి హడావిడి, బాలీవుడ్ డెబ్యూ ఇవన్నీ ఉండేసరికి తెలియకుండానే తెలుగులో భారీ బ్రేక్ వచ్చేసింది. దీన్ని ఒకేసారి తీర్చేయాలని చూస్తున్నారు ఈ బ్యూటీ. అందుకే రెండు తెలుగు సినిమాలు సైన్ చేసినట్లు తెలుస్తుంది. కీర్తి సురేష్ నటిస్తున్న రివాల్వర్ రీటా, కన్నివేది త్వరలోనే విడుదల కానున్నాయి. వీటితో పాటు మలయాళంలో టోవినో థామస్ తో ఓ సినిమా చేస్తున్నారు. అలాగే హిందీలో రణబీర్ కపూర్ సినిమాలోనూ ఆఫర్ వచ్చినట్లు టాక్. ఇవన్నీ ఉండగానే తాజాగా తెలుగులో నితిన్, విజయ్ దేవరకొండ సినిమాల్లో కీర్తికి ఆఫర్ వచ్చినట్లు తెలుస్తుంది. నితిన్ హీరోగా వేణు తెరకెక్కించబోయే ఎల్లమ్మ సినిమాలో కీర్తి సురేష్ హీరోయిన్ గా ఎంపికైనట్లు ప్రచారం జరుగుతుంది. అలాగే విజయ్ దేవరకొండ, రవికిరణ్ కోలారౌడి జనార్దన్ లోనూ ఈ భామ హీరోయిన్. ఈ రెండు సినిమాలు దిల్ రాజే నిర్మించబోతున్నారు. గతంలో ఇదే బ్యానర్లో నేను లోకల్ చేశారు కీర్తి. మొత్తానికి కాస్త గ్యాప్ ఇచ్చినా ఒకేసారి రెండు క్రేజీ ప్రాజెక్టులతో రాబోతున్నారు ఈ బ్యూటీ.